హలో ఎవ్రీవన్, ఈరోజు మనం బొరుగులు మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ పైన గ్యాస్ మీద పెనం పెట్టి అందులో నూనె పోసి నూనె కొద్దిసేపు కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత శనక్కాయ పప్పులు వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. పప్పులు కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత పొట్టు తీయకుండా తెల్లగడ్డని కొంచెం దంచుకొని అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గినాక ఆవాలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత కారము, పసుపు, ఉప్పు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. ఇప్పుడు బొరుగులను అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. అంతే, ఈజీ అండ్ ఈజీగా తయారయ్యే బొరుగులు మిక్చర్ రెడీ.